పోయేటాడి దానా పోతల రైకల దానా, పోయేటాడి దానా పోతల రైకల దానా, పోతల రైకల మీద పొద్దులు వాయనే తారా, పోతల రైకల మీద పొద్దులు వాయనే తారా. అట్లట్ల పోయేదానా దళ రైకల దానా, అట్లట్ల పోయేదానా దళ రైకల దానా, అద్దల రైకల మీద రద్దులాయనే తారా, అద్దల రైకల మీద రద్దులాయనే తారా. బిసాదిప్పుడు చూడు బియ్యంగారుడు చూడు, బిసాదిప్పుడు చూడు బియ్యంగారుడు చూడు, బియ్యంగారుడు చూడే ఎల్లాపూరము తారా, బియ్యంగారుడు చూడే ఎల్లాపూరము తారా. కంకర గలుపుడు చూడు దిమిసగొట్టుడు చూడు, కంకర గలుపుడు చూడు దిమిసగొట్టుడు చూడు, దిమిసగొట్టుడు చూడే ఎల్లాపూరము తారా, దిమిసగొట్టుడు చూడే ఎల్లాపూరము తారా. ఎవడనుకున్నవే తారా ఏమనుకున్నవే తారా, ఎవడనుకున్నవే తారా ఏమనుకున్నవే తారా. దొంగల జైలు కాడ దొర కొడుకునే తారా, దొంగల జైలు కాడ దొర కొడుకునే తారా. వన్నే కాని మాట సింతాకాయల మూట, వన్నే కాని మాట సింతాకాయల మూట, సింతాకాయల మూట ఎల్లాపూరము తారా, సింతాకాయల మూట ఎల్లాపూరము తారా. నిన్నదెత్తి సీరే నిలి సీరే దెత్తి, మొన్నదెత్తి రైకే మొగ్గల రైకే దెత్తి, ముఖం చూపవే తారా ఎల్లాపూరము తారా, ముఖమన్నా చూపే ఎల్లాపూరము తారా. పోతావాట తారా మొగాడత్తే నువ్వు, పోతావాటే తారా మొగాడత్తే నువ్వు. పోయే దారిలోన నేను ఉంటా తారా, పోయే దారిలోన నేను ఉంటనే తారా.
పోయే దారిలోన నేను ఉంటనే తారా, పోయే దారిలోన నేను ఉంటనే తారా, పోయే దారిలోన నేను ఉంటనే తారా, పోయే దారిలోన నేను ఉంటనే తారా. దటి అన్న బోవే ఎల్లాపురము తారా, దటి అన్న బోవే ఎల్లాపురము తారా. నువ్వే తోవాలోన నేను ఉంటనే తారా, నువ్వే తోవాలోన నేను ఉంటనే తారా. తొక్కి అన్న బోవే ఎల్లాపురము తారా, తొక్కి అన్న బోవే ఎల్లాపురము తారా. కనుగుళ్ళు సాట కనబడవే తారా, కనుగుళ్ళు సాట కనబడవే తారా. కనవాడవే తారా ఎల్లాపురము తారా, కనవాడవే తారా ఎల్లాపురము తారా. మోతుకుళ్ళు సాట మొఖమన్నా దూపే, మొఖమన్నా దూపే ఎల్లాపురము తారా.